హాయ్ అండి, welcome to Leela creations. నేను మీ లీలావతి అండి. ముందుగా మీకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి. ఇంక ఈరోజు వీడియో విషయానికి వస్తే ఇది శారీ అండి, కస్టమర్ శారీ. ఇది లెమన్ ఎల్లో షేడ్ వచ్చేసింది. దీనికేమో ఎమరాళ్ళ పచ్చ అంటాం కదా, అలా ఎమరాళ్ళ పచ్చలో బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చిందండి. అయితే దీనికి శారీలో బ్లౌజ్ కాకుండా ఆపట్ బ్లౌజ్ తీసుకురమ్మన్నారు కస్టమర్. ఆపట్ బ్లౌజ్ తీసుకొచ్చానండి. మిషన్ మీద బ్యాక్ ఫ్రంట్ కంప్లీట్ అయిపోయిందండి వర్క్. లోటస్ డిజైన్ తీసుకున్నాను, కస్టమరే సెలెక్ట్ చేసుకున్నారండి. లోటస్ డిజైన్ చాలా బాగా వచ్చిందండి. ఇదేమో నెక్ చుట్టూ గోట్ లాగిస్తాం కదా, అలా వచ్చిందనమాట. ఇంటూ స్టిచ్లా వచ్చి మధ్యలో డైమండ్ కనపడుతుంది. డిజైన్ చూడండి ఒకసారి. ఆ డైమండ్కి ఏమో గోల్డ్ ఇచ్చేసి ఇంటూ మార్కింగ్కి ఏమో గ్రీన్ బ్లౌజ్ బ్లౌజ్ కలరే ఇచ్చానండి. లీవ్స్కి ఏమో గోల్డ్ కలర్ తీసుకున్నానండి. ఇకపోతే లోటస్కి ఏమో ఎల్లో తీసుకున్నాను. లోటస్ చుట్టూ వచ్చింది కదా కాడ, దానికేమో గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఆల్ ఓవర్ బూటీస్తో వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. బూటీస్ మొత్తం ఎల్లో కలరే తీసుకున్నాను, మళ్ళీ శారీ కలర్ అనమాట. ఫ్రంట్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. చాలా నీట్గా ఉందండి ఫినిషింగ్ వైజ్ అయితే మాత్రం డిజైను. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. హ్యాండ్స్ కూడా చూపిస్తాను ఇప్పుడు. హ్యాండ్స్ చూద్దాం. ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి అండి. హ్యాండ్స్ అండి, ఫుల్ హ్యాండ్స్ అనమాట కస్టమర్వి. అలానే బార్డర్ ఇచ్చేసాను, ఫుల్ బూటీస్ ఇచ్చేసాను. ఈ డిజైన్కి ఏంటంటే మనం కావాలనుకుంటే బూటీస్ అలా లోటస్ కూడా ఇవ్వచ్చండి. అయితే లోటస్ కూడా వస్తే డిజైన్ హెవీగా అయిపోతుందేమో అనిపించింది నాకు. కస్టమర్ కూడా అలా వద్దన్నారులేండి. ఇంకా అందుకని చిన్న చిన్న లీఫ్ బూటీస్ లాగా తీసుకున్నాను అనమాట. ఆల్ ఓవర్ హ్యాండ్ మొత్తం బూటీస్తో చాలా లుక్గా ఉందండి బ్లౌజ్ హ్యాండ్స్ మాత్రం. ఇప్పటి వరకు నాకు ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఇంకా ముందు ముందు మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నానండి. అయితే ఈ బ్లౌజ్ స్టిచ్ మనమే చేయాలండి. స్టిచ్చింగ్ కూడా అయిపోయాక మీకు కంపల్సరిగా పిక్ ఒకటి పెడతాను. అయిపోయిందండి, స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓవరాల్ శారీ బ్లౌజ్ లుక్ అయితే ఇలా వచ్చేసిందండి. ఫుల్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయిపోయాక నేను గమ్ముతో కుందన్స్ కూడా అంటించేసానండి. చాలా బాగుంది.
హ్యాంగింగ్స్ ఇలా ఇచ్చేసాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, thank you so much friends.